Kiran,
Srinagar కాలనీలో 10 minutes back ఒక ప్రెగ్నెంట్ లేడీ మీద అటాక్ జరిగింది.
శ్రీనగర్ కాలనీ. శ్రీనగర్ కాలనీ ఇప్పుడే క్రాస్ అవుతున్నా.
కడుపులో నుంచి బిడ్డ మాయం.
వాడు ఎక్కడున్నాడు?
నువ్వెక్కడ వదిలేసి వెళ్ళావో అక్కడే ఉన్నాడు.
Are you sure?
100%.
ఏమనుకున్నావు, ఎవడనుకున్నావు, పిచ్చివాడిననుకున్నావా, ప్రేమ బిచ్చగాడిననుకున్నావా? అట్ర అమ్మియా.
STF Raghava.
Sir, 108 EMRI నుండి స్వాతినండి. ఒక ప్రెగ్నెంట్ లేడీకి అంబులెన్స్ కావాలని మళ్ళీ అదే ఫోన్ కాల్ వచ్చింది.
అడ్రస్ ఏంటి? గురు గురు, 108 కాల్ సెంటర్ నుంచి మళ్ళీ అంబులెన్స్ కోసం ఫోన్ వచ్చింది గురు.
What? Address ఏంటి?
మీ అడ్రస్ ఇచ్చారు.
మా అడ్రస్? లత,
వస్తున్నా వస్తున్నా.
ఏమైంది?
హ్యామరేజ్.
హేమరేజా? ఎలా?
బెల్లు కొట్టాం. తలుపు తీయడానికి పరిగెత్తుకుంటూ వచ్చింది.
వస్తున్నా వస్తున్నా.
హాయ్.
నీ పేరేంట్రా? ఆ సౌండ్తో నేను పిలవడం కష్టం కానీ నీ పేరేంటో చెప్పు.
జమక్కు జల జల జలక్కు జాం, లటక్కు లకలక లబక్కులాం, పటక్కు పరపర పరక్కు పాం, డుబుక్కు డమడమ డుబుక్కు డాం, అటర్ అమియా.
డైలాగ్ చెప్పడం అనే టుర్రు మియా కాదురా, నేను చెప్తాను చూడు డైలాగ్. సభాభవనమున ఉద్యానవనమా ఎంత రమణీయముగునున్నది. వివిధ ఫలభ్రాన్నత సాకాశిక తరువుర విరాజితంబు, రజిత తరుష్కంద పుష్పవల్లీమ తల్లికా సంభాసురంబు, భాసుర పుష్ప గుశ్చ శ్రవణ మధుర మధుర సాస్వాదనాద్ర సంభ్రమధుర కోమల జూంకార నినాద మధుకరంబు.
She's fine for now, but delivery టైంకి కాంప్లికేషన్ ఉండొచ్చు. కంపల్సరీగా సిజేరియన్ చేయాలి. కానీ ఈవిడ బ్లడ్ లో ఉన్న ప్రాబ్లం వల్ల ఆపరేట్ చేస్తే రక్త ప్రవాహం ఆగదు. చాలా కేర్ఫుల్ గా డెలివరీ ప్లాన్ చేయాలి. లేకపోతే తల్లి బిడ్డ ఇద్దరి ప్రాణాలకి ప్రమాదం. I hope you understand the seriousness of her condition. Due date దాకా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. మళ్ళీ హ్యామరేజ్ కానీ ఎలాంటి చిన్న దెబ్బ తగిలినా వెంటనే హాస్పిటల్ అడ్మిట్ చేయాలి. ఈ ఇంజెక్షన్ వెంటనే చేయాలి. బ్లడ్ లాస్ హెవీగా ఉంటే ఈ ఇంజెక్షన్ డైరెక్ట్ గా హార్ట్ లోకి చేయాల్సి ఉంటుంది. ఇది 24 గంటలు నీ దగ్గరే ఉంచుకోమ్మా.
Morning. Morning sir. Morning. Abdul sir. వాడిని ఇంట్రోగేషన్ పంపించు.
వాడు థర్డ్ డిగ్రీలో ఉన్నాడు.
థర్డ్ డిగ్రీయా? ఎవరు ఆర్డర్ చేశారు? Hey, what is this? Hey, stop it, stop it! I say. ముందు వదలండి వాడిని. అసలు నా పర్మిషన్ లేకుండా థర్డ్ డిగ్రీ ఎందుకు ఆర్డర్ చేశావు? What kind of stupid fellow are you? Simple గా నార్కో టెస్ట్ చేస్తే మొత్తం కక్కేవాడు. ఎలా సెలెక్ట్ అవుతారా మీరంతా టాస్క్ ఫోర్స్ కి?
వెంకట్,
What is this nuisance? ఏంటి గొడవ?
ఒక నిర్దోషిని, అమాయకుడిని మీ కస్టడీలో తీసుకొని చిత్రహింసలు పెడుతున్నారు. ఇది చట్ట విరుద్ధం, మానవ హక్కుల ఉల్లంఘన. దీనికి మీ మీద కూడా కేసు పెట్టొచ్చు.
ఏ మిస్టర్, నువ్వు ఎక్కడున్నావో తెలుసా? Special task force head quarters లో. రెగ్యులర్ పోలీసులకి మిగతా లా అండ్ ఆర్డర్ డిపార్ట్మెంట్స్ కి లేని పవర్స్ మాకుంటాయి. అనుమానం వస్తే అడ్రస్ లేకుండా చేయడానికి మాకు చట్టంతో పని లేదు. అసలు నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు? ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నా క్లయింట్ మీ కస్టడీలో ఉన్నాడు. నా క్లయింట్ నేను కలవాలి.
నీ క్లయింట్ మా కస్టడీలో ఉన్నాడా? ఎరా, మన కస్టడీలో ఉన్నారా? ఏయ్, ఎవరున్నారా మా కస్టడీలో?
చూడండి, మీ పోలీస్ తెలివితేటలు నా దగ్గర చూపించొద్దు. నేను నా క్లయింట్ని కలవాలి. నా దగ్గర మేజిస్ట్రేట్ గారు సైన్ చేసిన కోర్టు ఆర్డర్ ఉంది.
ఏయ్, నువ్వు అలాగే గట్టిగా అరుస్తావు అనుకో, నిన్ను ముందు అర్జెంట్ గా కరీంనగర్ తీసుకెళ్లి కాల్చి పారేస్తాను.
మర్యాదగా నా క్లయింట్ కలవనిస్తారా? లేకపోతే మేజిస్ట్రేట్ గారు లైన్ లో ఉన్నారు, అంతా విన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడతారా?
ఎవడే వాడు? లాయర్ అని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. వాడి జైల్లో వాడిని పెడతా అని చెప్పు, చిప్ప కూడా తినిపిస్తా అని చెప్పు. హలో, నేను మేనేజ్ సుబ్బారావు మాట్లాడుతున్నా.
ఇప్పుడు కొరకరా చూద్దాం.
నార్కో టెస్ట్ రెడీ చేయి.
Pulse BP Heart rate Vital organs
Normal sir. Normal sir. Normal sir. Normal sir.
నీ పేరేంటి? నీ పేరేంటి?
Change the question. Question March.
పిల్లల్ని తీసుకెళ్ళి ఏం చేస్తున్నావు? నీ వెనకాల ఎవరెవరున్నారు? మీ నెక్స్ట్ టార్గెట్ ఎవరు?
ఫాతీమా బేగం.
ఎవరు?
ఫాతీమా బేగం.
ఎక్కడుంటుంది?
అహ్మద్ మంజిల్, సుల్తాన్ బజార్.
అటాక్ ఎప్పుడు చేయబోతున్నారు?
ఇవాళ మధ్యాహ్నం 3:30కి.
అటాక్ ఎవరు చేస్తారు?
ఎవరు చేస్తారు అటాక్?
ఇందాకొచ్చిన lawyer.
What? Guys, listen carefully. ఇది ఆ లాయర్ ఇల్లు, ఇది ఫాతిమా ఇల్లు. కిరణ్, ఒక మఫ్టీ టీమ్ ని ఆ లాయర్ తోనే ఉంచు. Surya, you're in charge of team number 2. Fatima ఇంటి దగ్గర మన ఎలీట్ కమాండో ఫోర్స్ నుంచి. Any suspicious activity, tell them to fire at will. Good luck guys.
Okay sir. Sir, వాడు మిమ్మల్ని చూడాలంటున్నాడు సార్.
సృహ ఎంతసేపు అయింది?
10 నిమిషాలు అయింది సార్.
ఓపెన్ చేయి.
సార్.
ఏంట్రా?
నక్కకున్నది నైజం కాదు, గాండ్రించేది గజం కాదు, బుసకొట్టేది బొమ్మిడాయి కాదు, నువ్వు నమ్మిందంతా అసలు నిజమే కాదు.